సంగారెడ్డి జిల్లా నారాయణ ఖేడ్ కాంగ్రెస్ ఎమ్మెల్యే సంజీవరెడ్డికి చేదు అనుభవం ఎదురైంది. కాంగ్రెస్ ఎమ్మెల్యే సంజీవరెడ్డికి నియోజకవర్గ ఓటర్ ఫోన్ చేశాడు. దీనికి సంబంధించిన ఆడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వేసవిలో తాగునీటి సమస్య తీవ్రంగా ఉందని తీర్చాలని ఎమ్మెల్యేని ఓటర్ కోరాడు. త్వరలోనే త్రాగునీటి కోసం నియోజకవర్గానికి 2 కోట్లు వస్తాయని ఎమ్మెల్యే చెప్పారు. ఎప్పుడు వస్తాయని అడిగితే గ్యారంటీ లేదని సమాధానమిచ్చారు ఎమ్మెల్యే సంజీవరెడ్డి. మీ ప్రభుత్వంలో దేనికి గ్యారంటీ లేదని ఓటర్ ప్రశ్నించగా, అవును మా ప్రభుత్వంలో దేనికి గ్యారంటీ లేదని ఎమ్మెల్యే బదులిచ్చారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో మీరు రాసిచ్చిన బాండ్కి కూడా గ్యారంటీ లేదని వ్యక్తి చెప్పడంతో ఎమ్మెల్యే షాక్ అయ్యారు. ప్రస్తుతం ఈ ఆడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
దానికి ఇప్పుడు ఏం చేయడానికి రాదు.
అయితే మీతో గవర్నమెంట్ వాళ్ళకైనా జీతాలు ఆపాలి కదా సార్, మరి ఆపి వీటికైనా చేయాలి కదా.
అట్లా చేయకూడదు, అట్లా చేయకూడదు.
బీఆర్ఎస్లో ఇంకా
అది చేస్తే ఇంకా బద్నాం అవుతాము. ఇప్పుడు అది చేస్తే బద్నాం అవుతాము.
ఇది చేస్తే ఇంకా మంచిగా ఉంది ఇది.
ఇప్పుడు బోర్లు గీర్లు అవన్నీ ఎక్కడెక్కడ వాటర్ ప్రాబ్లం ఉందో శాంక్షన్ చేస్తున్నారు.
ఎప్పుడు?
మొత్తం నియోజకవర్గంకు 2 కోట్లు ఇస్తున్నారు ఇప్పుడు.
ఎప్పుడు? ఇప్పుడంటే ఈ రోజా లేకపోతే రేపు ఎల్లుండా?
ఇక అది గ్యారంటీ లేదు.
ఎవరికి గ్యారంటీ లేదు అసలు దేనికి? కాంగ్రెస్ పాస్.
దేనికి ఈ గవర్నమెంట్లో దేనికి గ్యారంటీ లేదు చెప్తున్నా. ఈ గవర్నమెంట్లో దేనికి గ్యారంటీ లేదు అదే చెప్తున్నా మీకు.
మీరు సార్, మీరు బాండ్ పేపర్ రాస్తారు, దానికి కూడా గ్యారంటీ లేదు.
దేనికి
మన నారాయణఖేడ్ నియోజకవర్గంకు బాండ్ పేపర్ రాసి ఇచ్చారు కదా సార్ అప్పుడు.
దేనికి నువ్వు నాకు వచ్చి మాట్లాడు, ఫోన్లో కాదు, నాకు వచ్చి పర్సనల్గా కలిసి నీ ప్రాబ్లం ఏమో చెప్పు, మాట్లాడతా.
ప్రాబ్లమే ఒక్క ప్రాబ్లమే సార్, బొచ్చడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి.